ఉంది. నిజంగా మాట్లాడుకోవాలంటే మోదీ నికార్సైన నాయకుడిగా గుర్తింపు పొందినాడు. ఆయన ఒక ఫ్యామిలీ లేదు, ఒక పిల్లలు లేరు, ఒక కుటుంబం లేదు, దేశమే నా కుటుంబం అంటే ఆయన ముందుకెళ్తున్న సందర్భం చూసినాం. ఆయన చరిష్మాతోనే కనీసం ఒక పది ప్లేస్ స్థానాలను మరి తెలంగాణలో గెలుచుకోవాలని వ్యూహాలను కూడా ఆ పార్టీ రచిస్తూ ఉంది. ఏకంగా అమిత్ షా కూడా ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు. ప్రధానమంత్రి కూడా ఇప్పటికే నాలుగైదు సభలు, సమావేశాలు, రోడ్ షోలో కూడా పాల్గొన్నారు. స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేశారు. ఒక్కసారి నాకు పదిహేనుకు అంటే పదిహేడుకు పదిహేడు స్థానాలు ఇచ్చి చూడండి, తెలంగాణని సమూలంగా మార్చి చూపిస్తానని ప్రధాని హోదాలో మరి నరేంద్ర మోదీ కూడా ప్రకటించినారు. ఇక్కడ రాష్ట్ర నాయకత్వం కూడా బాగానే పనిచేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మొన్న దెబ్బ పడ్డది అసెంబ్లీ ఎన్నికల్లో కాబట్టి అది అది పునరావృతం కాకుండా, అంటే అట్లాంటి రిజల్టే రాకుండా వీళ్ళు అప్రమత్తమైనట్టుగా తెలుస్తూ ఉంది. కాకపోతే ఇక్కడ చాలామంది బండి కానీ, లేకపోతే వాళ్ళ ముఖ్యంగా ఈటల రాజేందర్ కానీ, లేకుంటే mp ధర్మపురి అరవింద్ కానీ, మరి మరి ఫైర్ బాండ్గా అంటూ ఉంటారు కదా రఘునందన్ రావు కానీ, వీళ్ళంతా బాగా పనిచేసుకొని పోతూ ఉన్నారట. ఖచ్చితంగా ఈ సీనియర్లు అందరూ గెలవాలని అనుకుంటా ఉన్నారు. కొన్ని స్థానాల్లో వీక్ అభ్యర్థులు ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎట్లా ఎదుర్కొంటారు అనేది చూడాలి. ఇక కొంతమంది బీసీ ముసుగులో పనిచేస్తున్న పార్టీ నేతలు బీసీలను కూడా కలుపుకపోతలేరట. అదొకటి దెబ్బ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు Bunagiri కి సంబంధించి కొంత ఇప్పటికే గెలిచినామని ఒక భ్రమంలో మరి bura narsaiah ఉన్నట్టుగా వాళ్ళ అభిమానులు నిన్న మొన్న మనకు ఫోన్ చేసి చెప్తా ఉన్నారు. అంటే ఒకవైపు ఈజీ ఇప్పుడు గెలుచుడు ఎక్కడైనా, కాకపోతే అప్పుడే గెలిచినాము అని ఫీల్ అయితే మాత్రం ఓటమి తప్పదు అనే హెచ్చరికలు కూడా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు పెద్ద నాయకులు బండి సంజయ్ లాంటి వాళ్ళే శ్రమ పడతా ఉన్నారు, కష్టపడతా ఉన్నారు. అన్ని కులాలను కులం ముసుగు వేసుకోకుండా అన్ని కులాలను కలుపుకోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ Bunagiri కి వచ్చేసరికి ఇంకా కొన్ని సెగ్మెంట్లు కూడా Bunagiri కాబట్టి చెప్తా ఉన్నాను. Bunagiri ఏంటంటే బీసీ బీసీ మూసుకుపోతే మిగతా వాళ్ళంతా దూరం అయ్యే ప్రమాదం ఉంది. బీసీలలో కూడా గతంలో ఏం పని చేసినా నేను అనేది కూడా ఒక బేరేజ్ వేసుకుంటారు కాబట్టి వంద వంద శాతం అయితే రావుగా, కానీ దెబ్బ అయ్యే అవకాశం ఉంది అని తెలుస్తూ ఉంది. అందరు ఫోన్ చేసి సార్ నువ్వు గెలుస్తున్నావు అంటే అప్పుడే గెలిచినా అన్నట్టుగా ఫీల్ అవుతున్నారని వాళ్ళ అభిమానులు చెప్తా ఉన్నారు. సరే నిజమా కాదనేది bura narsaiah గౌడ్ మరొకసారి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. అందరినీ కలుపుకోకపోతే కేవలం ఒక B C card, S C card, S T card వేసుకొని పోతే దెబ్బ అయ్యే అవకాశం ఉందనే గతంలో చూసినాం, ఇప్పుడు కూడా చూసినాం. ఎందుకంటే ఒక parlament స్థానానికి mp అభ్యర్థిగా మనం ఉన్నప్పుడు అందరూ మన కులమే, కులం ముసుగు వేసుకోవద్దు. అన్ని కులాల వాళ్ళు మన బిడ్డలుగానే చూసుకోవాలి, అన్ని కులాల వాళ్ళు మన తమ్ముడుగానే చూసుకోవాలి. కానీ కేవలం ఒకే కార్డు వేసుకుంటామంటే మిగతా కులాలన్నీ ఏకమయ్యే పరిస్థితి ఉంటుంది. ఇప్పటికాటు నేను బీసీ ముసుగు వేసుకొని పోతా ఉన్నారు. ముఖ్యంగా గౌడ సామాజిక బీసీలలో కూడా గౌడ సామాజిక వర్గానికే పెద్దపీట వేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. మరి అది అంటే మనకు వచ్చిన విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తున్న సమాచారాన్ని బట్టి అది నిజమా కాదా అనేది వాళ్ళు బేరేజ్ వేసుకోవాలి. బీసీలందరినీ కూడా కలుపుకపోవట్లేదు, కేవలం గౌడ్లని కొంతమందిని అందులో కూడా ఎవరైతే చెవులు కుట్టే మాటలు చెప్తారో వాళ్ళని కలుపుకపోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఏం జరగబోతా ఉంది అనేది మనం వేచి చూడాలి. ఇక మిగతా అన్ని స్థానాల్లో అయితే బాగానే బలంగా ఉన్నారు అభ్యర్థులు. bjp కి సంబంధించి కూడా ఒక పది ప్లస్ స్థానాలు, పన్నెండు ప్లస్ స్థానాలు గెలుచుకోవడానికి అయితే వాళ్ళు కసరత్తు చేస్తూ ఉన్నారట. ఒక Bunagiri కి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి మనం చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందుకే నేను ఏ నాయకుడిని అయినా, అది bura narsaiah గౌడ్ కాదు ఎవరైనా సరే, అందరినీ కలుపుకొని పోయే ప్రయత్నం చేయాలి. అది congress అయినా brs అయినా bjp అయినా. ఓన్లీ కార్డు వేసుకుంటాం మేము, బీసీ ముసుగు వేసుకుంటాం, ఇంకా ముసుగు వేసుకుంటాం అంటే దెబ్బ తినేది మీరే. ఇది ఒక సజెషన్గానే మేము ఇస్తూ ఉన్నాం. ఇక తర్వాత మీ అంతర్గత వ్యవహారం లేదు, మేము ఇట్లనే మొండి వైఖరితో పోతాం, ఎవరిని కలుపుకొని పోము అంటే మాత్రం దెబ్బ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది కూడా ఎందుకు చెప్తా ఉన్నా అంటే మా ఓటు కూడా అక్కడే ఉంది, నాది కూడా మునుగోడులోనే ఉంది కాబట్టి నాకు జస్ట్ ఆరా తీస్తే మా కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇక్కడ మా parliament కి సంబంధించి కాబట్టి నేను ఇది స్పెషల్గా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే అక్కడ అంతా మనకు వేలాది మంది మిత్రులు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు చెప్పిన మాటలు మనం చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. స్వీకరిస్తే ఆయన ఇష్టం, స్వీకరించకపోయినా మనకు ఒరిగేది కూడా ఏం లేదు అట్లా మరి. కాబట్టి ఇక్కడ ఏంటంటే congress చక్రం తిప్పుతుందట. ఏమంటా ఉంది Bunagiri కి సంబంధించి ఈయన బీసీ ముసుగు వేసుకుని కేవలం గౌడ్సే కాబట్టి మిగతా బీసీలందరినీ మన వైపు అట్రాక్ట్ చేయాలి. ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బాగుంటారు అక్కడ, దళితులు కూడా బాగా పెద్ద ఎత్తున ఉంటారు కాబట్టి వాళ్ళందరూ మనం లాక్కోవాలి. రెడ్డి సామాజిక వర్గాన్ని కూడా లాక్కోవాలి. ఆయన బీసీ ముసుగు వేసుకొని గౌడ్లకే ప్రాధాన్యత ఇస్తే మిగతా అన్ని వర్గాలను మన వైపు తిప్పుకోవాలని ఇటు chamala కూడా తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారట. అక్కడ kyamamallesh కూడా ఇప్పుడు ఏమైంది, బీసీలు ఇద్దరు ఉన్నారు, kyamamallesh ఉన్నాడు, bura narsaiah గౌడ్ ఉన్నారు కాబట్టి ఇద్దరు ఓట్లు చీల్చుకుంటే మిగతా సామాజిక వర్గాలన్నీ అటు chamala వైపు వెళ్తే ఆయననే గెలవచ్చు అనే ఒక అభిప్రాయం కూడా ఉంది. సో దీన్ని తిప్పుకొట్టాలంటే ఏం చేయాలనేది వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. Bunagiri అంత ఈజీగా వదిలిపెట్టారు, రాజగోపాల్ రెడ్డికి ఇచ్చారు కాబట్టి అపరచాణక్యుడు అంటారు. మరి ఆయన ఎక్కడ ఏం చేయాలి ఏం కాదని తెలుసు. అపరమైన అంటే అపారమైన వాళ్ళ సోదరులకు అభిమానులు కూడా ఉంటారు కాబట్టి Bhuvanagiri మీద అంటే బీసీ బీసీలో ఈ చామ kyamamallesh కానీ bura narsaiah గౌడ్ వస్తున్నారు కాబట్టి వీళ్ళు అప్రమత్తంగా ఉన్నారు. అంటే చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలని ఒక తలంతో ఉన్నారు కాబట్టి ఏకంగా సీఎం కూడా Bunagiri మీద కాన్సన్ట్రేట్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. వీళ్ళు bccard వేసుకొని పోతూ ఉన్నారు కాబట్టి మనం bccard వేసుకుందాం, ఎస్సీ వేసుకుందాం, అన్ని రకాల కార్డులు వేసుకోవాలి, సత్తా చాటాలి. దీనికి తోడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అభిమానులు ఉంటారు, రేవంత్ రెడ్డికి కూడా అభిమానులు ఉంటారు కాబట్టి అందరు కలిసికట్టుగా సమిష్టిగా పనిచేసి గెలుపోవాలి, chamala గెలిపే దిశగా పనిచేయాలని రేవంత్ రెడ్డితో పాటు మరి Bunagiri కి సంబంధించి రాజగోపాల్ రెడ్డి కూడా వ్యూహాలు రచిస్తున్నారట. కొన్ని సర్వేల ప్రకారం మాత్రం congress కూడా మొగ్గుంది, ఇప్పటివరకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది. వీళ్ళు ఇట్లనే పోతే మాత్రం కొంత తారుమారై ఈ chamala కూడా గెలిచే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లా తీసుకుంటే పదకొండు స్థానాల్లో congress గెలిచింది. మరి bjp ఒక స్థానంలో కూడా గెలవలే. ఒక సూర్యాపేటకు సంబంధించి మంత్రి జగదీష్ రెడ్డి అంటే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందినాడు. ఇక్కడ టైట్ ఫైట్ ఎవరెవరు అనుకున్నారు? ఫస్ట్ congress వర్సెస్ brs గా మారుతుంది. అంటే ఆ రోజు నేనే చెప్పిన bjp కూడా, ఎందుకంటే అక్కడ నరేంద్ర మోదీ చరిష్మా ఉంది కాబట్టి Bunagiri లో కూడా కొంతమంది బాగా అభిమానులు ఉంటారు bjp. కాబట్టి ఎక్కడ వాళ్ళు నైరాశ్యం చెందిందంటే పార్టీ క్యాడర్లో సమన్వయం లేకపోవడం. ఎందుకంటే గతంలో మరి bjp కి సంబంధించి ఒక లీడర్ ఉండే, ఆయన కాదని రాజగోపాల్ రెడ్డి వచ్చి మళ్ళీ తిరిగి congress గుడికి చేరినారు. తర్వాత మరి మునుగోడుకు సంబంధించి మనం చూసి మునుగోడుకు సంబంధించి ఉప ఎన్నికకు సంబంధించి తర్వాత chamala కృష్ణారెడ్డి వచ్చింది, మరి ఏమైంది, ఆయన కూడా సొంత గుడికి వెళ్ళిన సందర్భం చూసినాం. ఇట్లా చాలా నియోజకవర్గాలలో bjp క్యాడర్ ఉన్నప్పటికీ వాళ్ళు కొంత అయోమయంలో ఉన్నారు. వీళ్ళు ఏం చేసినారంటే ఒక బీసీలు ఎక్కువ ఉంటారు కాబట్టి అని bura narsaiah గౌడ్కి ఇచ్చినారు. మరి bura narsaiah గౌడ్ ఎంతవరకు కలుపుకపోతా ఉన్నారు బీసీలు అంటే ఫోన్లు కూడా లేపుతలేరట కొంతమంది. ఎన్నికలప్పుడన్నా లేపాలి కదా, తర్వాత లేపుతావా లేపావా ఒక భాగం కానీ అంటే కొంత డా మరి డోలాయమాయంలో అక్కడ bjp కార్యకర్తలు కూడా ఉన్నారట, కొంత కన్ఫ్యూజన్లో ఉన్నారట. దీన్ని ఎన్కరేజ్ చేసుకోవాలని congress భావిస్తూ ఉంది. brs కొంత ఎదురు దెబ్బ ఉంది, ఎమ్మెల్యే లేరు కాబట్టి కొంత ఎదురు దెబ్బ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ బిట్వీన్ మూడు పార్టీల మధ్య ఉంటుందని అందరు అనుకుంటా ఉన్నారు, brs, bjp, congress. నేనేం చెప్పినా congress bjp మధ్యలో ఉండొచ్చు. ఇప్పుడేంది congress దాన్ని కూడా లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉంది. రాజగోపాల్ రెడ్డి కానీ వెంకటరెడ్డి కానీ స్కెచ్లు వేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు కానీ బాగా పనిచేసే అవకాశం ఉంటుంది. దీనికి తోడు వాళ్ళు ఏ రంగు వేసుకోవట్లేదు, bccard అను మరి ఓసీ కార్డు అని వేసుకోక స్వచ్ఛందంగా ముందుకు సాగే పరిస్థితి ఉంది. కాబట్టి మిగతా నాయకులు కూడా ఎవరైతే అభ్యర్థులు అట్లా పోతే కొంత లబ్ధి చేకూరే అవకాశం ఉంటుంది. ఎందుకంటే parlament పరిధిలో అనేక క్యాస్ట్లు ఉంటాయి కానీ క్యాస్ట్ ఈక్వేషన్ బట్టి పోతే దెబ్బతిన్న సందర్భాలే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం.